అందరికీ నమస్తే. ఈరోజు ఆదివారం కాబట్టి నేను తెల్లవారుతోనే మార్కెట్కి వెళ్తున్నాను. ఏదన్నా మంచి ఒక ఫిష్ తీసుకొని ఫిష్ కర్రీ కానీ ఫ్రై కానీ చేద్దాం అనుకుంటున్నాను. నేనంతా బాగా ఎండ ఉండింది, అందుకే నేను సైక్లింగ్కి వెళ్ళాను. ఈ వెదర్ ఫోర్కాస్ట్లో వరుసగా 3 రోజులు రెయిన్ ఉండింది కాబట్టి నిన్న శనివారమే వెళ్ళొచ్చేసాను. ఇక్కడ వర్షము కంటిన్యూస్గా పడుతూనే ఉంటుంది, చిన్న చిన్న చినుకులు పడినట్టే పడుతూనే ఉంటుంది. మళ్ళీ గట్టి వాన పడాలంటే పడదు, రోజంతా కూడా పడుతూనే ఉంటుంది. ఒకసారి బాగా ఇరిటేట్ చేస్తుంది మనం ఎక్కడన్నా బయట వెళ్ళాలి అంటే. ఇప్పుడు నేను మార్కెట్కి వెళ్తున్నాను. ఇంతకుముందు అన్యాసయో తెలిసిన తాత వాకింగ్ పోతుంటాడు అప్పుడప్పుడు, కనపడినప్పుడు తాతకి అన్యాసయో అని చెప్తుంటాను. ఇప్పుడు మార్కెట్కి వెళ్ళి అక్కడ ఏదన్నా ఫిష్ చూడాలి. ఇక్కడ చూడండి ఎల్లో డస్ట్ ఎలా ఉందో, ఇది మొత్తం ఎక్కడ చూసినా పేరుకుపోయింది చూడండి. రోడ్డు పొడవునా కూడాను ఈ టైంలో ఈ డస్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలా వర్షం పడినప్పుడు మొత్తం క్లీన్ అయిపోతుంది, అప్పుడు కొద్దిగా ఫ్రెష్ ఎయిర్ అనేది ఉంటుంది. వరుసగా 3-4 రోజులు వర్షం పడిందంటే కనుక చాలా ప్రశాంతంగా ఉంటుంది వెదర్ కూడాను. బయట వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది. నా పక్కన తామర పువ్వు లెక్క కనబడుతున్నాయి కదా, పైన వేలాడదీశారు. ఇవంతా కూడాను ఎక్కడన్నా బుద్ధుని టెంపుల్స్ ఉంటే ఆ టెంపుల్ దగ్గరగా ఈ విధంగా బుద్ధ బర్త్డేని వీళ్ళు సెలబ్రేట్ చేసుకునే నెలలో నెల పొడవునా కూడాను ఇలా హ్యాంగ్ చేసి ఉంటారు. రాత్రిపూట వాటి మధ్యలో లైట్లు వేస్తారు. లోటస్ ల్యాంతర్ ఫెస్టివల్ అనేది కూడా జరుగుతుంటాయి సౌల్ సిటీలో. వీళ్ళు బుద్ధుని బర్త్డేని ఈ నెల 15వ తేదీ చేసుకుంటారు. ఆ రోజుని వీళ్ళకు నేషనల్ హాలిడే కూడాను. ఇక్కడ బుద్ధిజం కూడాను చాలా ఎక్కువగానే బిలీవ్ చేస్తారు. చూడండి ఆ లోటస్ ఉన్నాయి కదా, అదే ల్యాంప్ మాదిరిగా ఉన్నాయి కదా, వాటిపైన బుద్ధుని బొమ్మ కూడా ఉంది. కొత్త కొత్త దాని మీద కూడా ఉంటుంది. వర్షం పడినా, గాలి వచ్చినా, ఎండ వచ్చినా, ఏ వచ్చినా కూడాను బస్ స్టాప్ మాత్రం ఇదే. వాన పడినా గొడుగు వాడాలి కాబట్టి గొడుగు పట్టుకొని ఇలాంటి చిన్న బస్ స్టాపుల్లో మనం బస్ ఎక్కాలా ఎక్కడికి వెళ్ళాలన్నా కూడాను. దేశం మొత్తం కూడాను ఇలానే ఉంటాయి బస్ స్టాప్స్. అక్కడ పోల్కి టాయిలెట్ అని రాశారు చూసారా, మళ్ళీ టైం కూడా మెన్షన్ చేశారు, 9 గంటల నుంచి 6 గంటల వరకు అని. అంటే అది పబ్లిక్ టాయిలెట్స్, ఆ టైంలో మనము వాటిని యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇలా దారి పొడవునా కూడాను ఎక్కడో ఒక చోట అలా మార్క్ ఉంటుంది, వాటిలో మనము వెళ్ళి వాష్రూమ్కి అయితే వెళ్ళి రావచ్చు. అది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. అంటే ఎమర్జెన్సీ ఉన్నప్పుడు వాటిని మనం వాడుకోవచ్చు. ఈ దారి పొడవునా ఎల్లో డస్ట్ చూడండి, మార్కు కనబడుతుంది మధ్యలో ఎక్కడ చూసినా అదే ఉంది చూడండి. ఇక్కడ చూసారంటే ఒక ముగ్గు వేసినట్టే ఉంది చూడండి, ఎంత డస్ట్ ఉందో. ఇలా వర్షం పడినప్పుడు మొత్తం ఇలా వచ్చి ఒక చోట కూర్చునేస్తుంది.
ఈ దేశంలో ఇంత టెక్నాలజీ ఉన్నప్పటికీ వీళ్ళు ఇంకా కాయిన్ బాక్సులు వాడుతూనే ఉంటారు. నాకు బాగా నచ్చింది ఇది. 100 కొరియన్ వోన్ ఉంటుంది కాయిన్. ఆ కాయిన్ యూజ్ చేసి మనం ఎప్పుడన్నా మొబైల్లో డబ్బులు లేనప్పుడు కానీ డేటా లేనప్పుడు కానీ వాటిని వాడుకోవచ్చు. బట్ ఎవరు వాడరు. నేనైతే ఇంతవరకు వాడలేదు, ఎప్పుడో ఒక్కసారి వాడాను అంతే. ఎక్కువగా ఈ అవ్వ వాళ్ళు అయితేనా అలాంటి వాటిని అప్పుడప్పుడు వాడుతూ ఉంటారు. వాళ్ళ దగ్గర కూడా మొత్తం స్మార్ట్ ఫోన్లే ఉంటాయి, వాళ్ళకు కూడా అవసరం ఉండదు. కానీ అయినా కూడా దేశం మొత్తము చాలా చోట్ల అలాంటి కాయిన్ బాక్సులు అయితే ఇప్పటికీ వీళ్ళ మేజర్ నెట్వర్క్స్ అయినటువంటి కొందరు వాటిని ప్రొవైడ్ చేస్తున్నారు. నేను ఇప్పుడు మార్కెట్లోకి వచ్చేసాను. ఇక్కడ సైడ్లో మొత్తం ఫిష్ ఉంటుంది. అక్కడ ఒక షాప్ ఉంది చూసారా, అది అక్కడ కనబడుతుంది. అది ఆ షాప్ వచ్చింది, ఫిష్ దొరుకుతుంది అక్కడ. ఏదన్నా ఒక మంచి ఫిష్ తీసుకోవాలా. ఈరోజు ఆదివారం కాబట్టి జనాలు తక్కువ ఉన్నారు, అది కూడా వర్షం పడుతూ ఉంది. నిన్నైతే ఎండ కాస్తుంది కాబట్టి జనాలు ఎక్కువ ఉండింటారు. లేకపోతే ఇంకా నేను తెల్లవారుతూనే వచ్చాను ఈరోజు. చూడాలా ఏదన్నా ఒక ఫిష్ని. చూడండి, చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. బట్ అన్నీ ఐస్ ముక్కల మీద పెట్టేశారు వాటిని. ఎండ్రకాయలు కూడా ఉన్నాయి. ఎండ్రకాయలు ఒక 2-3 సార్లు చేశాను నేను కర్రీని. నేను ఇంకా ముందరికి వెళ్ళి వస్తాను. ముందర ఇంకా ఒక షాప్ ఏదో ఉన్నట్టుంది, అక్కడికి వెళ్ళి ఇటుపక్క అనుకుంటా, ఇటుపక్క వెళ్తే అక్కడ ఇంకో షాప్ ఉంది, చూస్తాను. వర్షం మళ్ళీ స్టార్ట్ అయింది. ఇది ఇంకా కంటిన్యూస్గా పడుతూనే ఉంటుంది కొంచెం కొంచెం. ఈ షాప్లో ఫిష్ మొత్తం ఎత్తి పెట్టేశారు. నిన్నైతే ఎక్కువగా ఉంటుంది, బట్ ఈ షాప్లో అయితే చికెన్ బాగా ఉంటుంది. చూడండి ఎన్ని కోళ్ళు ఎన్ని విధాలుగా పెట్టారో, ఒక ఆర్డర్గా ఒక్కొక్కటి ఒక రేట్ ఉంటుంది సైజుని బట్టి. ఇక్కడ కొరియాలో హోమ్ ప్లస్ అనే ఒక పెద్ద షాపింగ్ మాల్ ఉంటుంది, ఈ మార్ట్ అని కూడా ఉంటుంది. వాళ్ళు మన ఇళ్ళకి దగ్గరగానే మనం ఆ షాపులు పోలేం కాబట్టి ఆ షాపుకు సంబంధించిన వాళ్ళే చిన్న చిన్నగా ఇలా షాపులు పెట్టింటారు. హోమ్ ప్లస్ ఎక్స్ప్రెస్ అని, ఈ మార్ట్ 24 అని అలాంటివి పెట్టింటారు. మనకి ఏదన్నా కావాలనుకుంటే వీటిలో కూడా వెళ్ళి తీసుకోవచ్చు. ఇంకా టైమింగ్స్ 10 గంటలకి, నేను రోజు తెల్లవారుతో వచ్చేసా కాబట్టి టైం ఇప్పుడు ఇంకా 9:30 అవుతుంది. ఇంకొక అర్ధ గంట పడుతుంది దీన్ని వీళ్ళు ఓపెన్ చేయడానికి. దాంట్లో కూడా చేపలు అమ్ముతుంటారు. అయితే కంటిన్యూస్గా పడుతుంది. ఇక్కడ ఒక షాప్ దగ్గరకు వచ్చి బీన్స్ ఉంటే తీసుకున్నాను.
కేజీ వచ్చింది 720 రూపాయలు. అర్ధ కేజీ తీసుకున్నాను తాత దగ్గర. తీసుకొని వెళ్తున్నాను. ఈ కంసామిదా తాతకి thanks చెప్పేసి పోతున్నాను. ఈ ఫిష్ కోసం తిరుగుతా అంటే ఈ వాన స్టార్ట్ అయింది. ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పుడు వాన లేదు, ఇప్పుడైతే గట్టిగా పడుతుంది. ఇక్కడ ఒక షాప్ ముందర ఈ నీళ్ళ మీద ఏ విధంగా ఈ డస్ట్ పేరుకుందో చూడండి. ఈ మాత్రము ఎల్లో డస్ట్ అనేది ఈ టైంలో ఎక్కువగా కొరియాలో ఉంటుంది. ఇక్కడే మార్కెట్లో ఇంకొక షాప్ ఉంటే ఆ షాప్ దగ్గరికి వచ్చాను. ఇక్కడైతే ఒక రకం ఏదో ఉన్నాయి. ఒకటి వచ్చింది 180 రూపాయలు ఈ ఒక్క ఫిష్ వచ్చింది చూడండి. ఇంకా ఇక్కడ చాలా పెట్టారు, కానీ నేను ఇంతకుముందు ఇలాంటి చేపలు ఎప్పుడూ తినలేదు. సాల్మన్ ఫిష్ అయితే ఉంది, 900 రూపాయలు ఇది ఈ కాసింత. అది వచ్చింది 2400 రూపాయలు. ఇంకా ఈ విధంగా రకరకాల చేపలు అయితే ఉన్నాయి. ఇవి చూడండి ఎంత సన్నగా ఉన్నాయి ఇవి. ఇంకా నాలుగు వచ్చి 10,000 అంటది. అవి పాము చేపలు ఉన్నాయి, ఈలు అనుకుంటా అవి. ఇవి నాలుగు చేపలు వచ్చిందను 10,000 కొరియన్ వన్లు. ఇది ఒకటి వచ్చిందను 3,000 కొరియన్ వన్లు. నేను ఇవే ఒక రెండు తీసుకుంటాను. వీటిని కట్ చేసిమని చెప్తాను. దీన్ని ఫ్రై కానీ లేకపోతే కర్రీ కానీ చేసుకొని తినే విధంగా. ఆ కుండ చేప అయితే చాలా బాగుంటుంది, ఆ పెద్దది. ఈ పెద్ద చేప వచ్చిందను 13,000 కొరియన్ వాళ్ళు. దాన్ని ఒకదాన్ని తీసుకుంటాను, చాలా బాగుంటుంది. 저기요. ఓకే, 이거 잘라요? 잘라. Small, small. 조금, 조금. ఇంకా దాన్ని కట్ చేసిమని చెప్పి చెప్తున్నాను. అక్కడికి పోయి చూడలేమో, చూస్తాను. అక్కడికి పోయి ఏమన్నా చూడండి ఎన్ని రకాల చేపలు ఉన్నాయో. Small, small pieces. ఇది ఒక చిన్న సూపర్ మార్కెట్ మాదిరిగా ఉంటుంది. దాని లోపలనే ఇలా మీట్ అమ్ముతుంటారు. నేనే. 13,000원이요? 800 రూపాయలు అనుకోండి ఆ చేప మొత్తము. ఈ చేపనైతే నేను ఇంతకుముందు చాలాసార్లు తిన్నాను కాబట్టి నేను ఫ్రైకైనా కర్రీకైనా కూడా కొద్దిగా బాగుంటుంది. Small, small. Okay, okay. ఎన్ని పీసులు వస్తాయి చూడండి. ఓకే, రెండు.
3, 4, 5, 6, 7, 8, 9, 10. Okay okay.
Okay.
No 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 no, ఉప్పేస్తా అంటున్నా, వద్దంటున్నా. ఇప్పుడు ఇప్పుడే తినేస్తాం కాబట్టి వద్దది. ఫైనల్గా ఒక పెద్ద చేపను దాన్ని తీసుకున్నాను. నీట్గా క్లీన్ చేసి ఇచ్చాడు. మళ్ళీ ఇంటికి వెళ్ళి మనం దాన్ని క్లీన్ చేసుకోవాలా. ఇంకా రకరకాల చేపలు అయితే దండిగా ఉన్నాయి ఇక్కడ. ఐస్ ముక్కలకి పెద్ద బాక్స్ ఉంది, అది మొత్తం దాంట్లో ఐస్ ముక్కలు ఉన్నాయి. Thank you. ఫైనల్గా అయితే ఫిష్ని ఈ సూపర్ మార్కెట్లో తీసుకున్నాను, బయట ఎక్కడ దొరకలేదు. ఇక్కడ అంతా చాలా దండిగా ఉంటాయి. ఇంకా నూడిల్స్ ఈ షాప్లో కూడా ఒకసారి చూపించాను. ఇంకా ఆకుకూర ఒకటి తీసుకోవాలా. ఇలాంటి షాపులో అయితే ఆకుకూర రేట్ ఎక్కువ ఉంటుంది. సిర్రాకు 2000 కొరియన్ వన్లు ఉంది. బయట మార్కెట్లో అయితే మనకు 1000 వాళ్ళకి వచ్చేస్తుంది. ఇంకా ఇదే షాప్లోనే ఇక్కడ ఆరెంజెస్ వచ్చింది, 10 కాయలు 9800 కొరియన్ వన్లు ఉన్నాయి. కాబట్టి 600 రూపాయలు 10 కాయలు. ఇవి ఒక 10 తీసుకుంటాను. ఇంకొక చిన్న నీళ్ళ టెంకాయ వచ్చింది 150 రూపాయలు. ఇంకా నిమ్మకాయలు 450 రూపాయల వరకు ఉన్నాయి, 8 కాయలు. No no no. ఇంకా ఈ ఆరెంజెస్ను చేపలు తీసుకున్నాను, 22,000 అయింది. అంటే దగ్గర దగ్గరగా 1300 రూపాయలు ఈ రెండింటికి. ఫైనల్గా నాకు కావాల్సినటువంటి వస్తువు దొరికింది, ఫిష్ తీసుకొని మళ్ళీ ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాను. వర్షం అయితే పడుతూనే ఉంది. ప్రతిసారి నేను మార్కెట్కి పోవాలనుకుంటే మా ఇంటి ముందర ఒక 10 లైన్ల రోడ్డు ఉంటుంది. దీన్ని క్రాస్ చేసి నేను ఎప్పుడు వెళ్ళాలా. ఈ పక్క ఆ పక్క తిరగాలంటే సిగ్నల్ కోసము అట్లీస్ట్ ఒక 2-3 నిమిషాలు వెయిట్ చేయాల్సి వస్తుంది. చూడండి, వర్షం అయితే బాగా కంటిన్యూస్గా పడుతూనే ఉంది. ఈ డైరెక్షన్లో అయితే సౌల్ సైడ్ వెళ్ళొచ్చు, ఇటు పక్క అయితే సువాన్ సైడ్ వెళ్ళొచ్చు.